రాయ్.
ఏం రాయాలి?
లెటర్.
ఎవరికి?
నీకు.
నాకా?
నాకు రాయడం రాదు. ఈ మధ్యన సంతకం పెట్టడం నేర్చుకున్నాను.
వెయిట్ వెయిట్, నాకు నువ్వు రాసే ఉత్తరం నేను రాసి
నాకు చదివి వినిపించి తర్వాత నువ్వు చదువుకో.
I like it. చెప్పు.
నా ప్రియ, ప్రేమతో నీకు.
నీకు.
నే రాసే.
రాసే.
నేను రాసే
ఉత్తరం.
ఉత్తరం, లెటర్. లెటర్ కాదు, ఉత్తరమే అన్నాయి.
అది.
ఏ చదువు.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
పాటలు మార్చి రాసారా? అప్పుడు నేను కూడా మారుస్తా. మొదట నా ప్రియ అన్నాను కదా, అక్కడ ప్రియతమా అని మార్చుకో. ప్రియతమా, నీ ఇంట్లో క్షేమమా? నేను ఇక్కడ క్షేమం.
ప్రియతమా నీ వచట కుశలమా, నీ నిచట కుశలమే.
నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది. కానీ అదంతా రాయని కూర్చుంటేనే అక్షరాలే మాటలే.
ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలు.
అదే అదే ఆ బ్రహ్మణ కవిత కవిత పాడు.
కమ్మని ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా, నీ నిచట కుశలమే. ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలు. ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది ప్రియతమా నీ వచట కుశలమా, నీ నిచట కుశలమే.
నాకు తగిలిన గాయం అదే చల్లగా మానిపోతుంది. అది ఏమిటో నాకు తెలీదు, ఏమయ్యో తెలీదు, నాకేమి కాదు అసలు. ఇది కూడా రాసుకో. అక్కడక్కడ పువ్వు, నవ్వు, ప్రేమ అలాంటివి వేసుకోవాలా? ఇదిగో చూడు, నాకే గాయమైనప్పటికీ ఒళ్ళు తట్టుకుంటుంది. నీ ఒళ్ళు తట్టుకుంటుందా? తట్టుకోదు. మా దేవి, దేవి, ఉమాదేవి.
అది కూడా రాయాలా?
అది ప్రేమ. నా ప్రేమ ఎలా చెప్పాలో తెలియక ఇదవుతుంటే ఏడుపు వస్తుంది. కానీ నేనేడ్చి నా శోకం నిన్ను కూడా బాధ పెడుతుంది అనుకున్నప్పుడు వచ్చే కన్నీరు కూడా ఆగుతుంది. మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
కాదు, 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 కాదు.
అగ్నిలాగా స్వచ్ఛమైన
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయి మాయ చేసి అమాయి ప్రేమాయి. ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కత్తిని. తెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నదే. నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నదే. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్గి కంటే స్వచ్ఛమైనది.
మమకారమే లాలి పాటగా రాసేది హృదయమా, ఉమాదేవిగా శివుని అర్ధ భాగమై నాలోన నిలువుమా. శుభలాలి లాలి జో లాలి లాలి జో, ఉమాదేవి లాలి జో లాలి లాలి జో. మమకారమే లాలి పాటగా రాసేది హృదయమా, నా హృదయమా. Thank you.
చాలా బాగా పాడారు.
Thank you very much sir, thank you very much madam. ఇది kamalhaasan గారికి పంపిద్దామండి ఈ పాట రికార్డ్ చేసి.